తీసే సినిమాల్లాగానే మన చాప్టర్ 1 అదిరిపోయింది, బ్లాక్ బస్టర్ అయిపోయింది.
ఇంట్రడక్షన్ అదిరిపోయింది అంటావు.
చాప్టర్ 2 ఎస్. మీకు స్ట్రగుల్స్ అసలు అంటే did you face?
అబ్బో, అంటే అసలు స్ట్రగుల్ అంటే నరకం చూసి అసిస్టెంట్ డైరెక్టర్ అవ్వడానికి. నేను డైరెక్టర్ చాలా ఫాస్ట్గా అయిపోయింది, కానీ అసిస్టెంట్ డైరెక్టర్ అవ్వడానికి నరకం చూసేసాను.
Oh
మెయిన్ ప్రాబ్లం ఏంటంటే బీహెచ్ఎల్ నుంచి ఇక్కడ రావాలంటే అసలు 30 కిలోమీటర్స్.
right.
అప్పుడు క్యాబ్స్ లాగా ఇట్లా లేదు.
ఇప్పుడంటే అవును,
సో బస్లో వచ్చి పొద్దున వచ్చి ఇక్కడ ట్రయల్స్ అందరిని అడిగి ట్రై చేసి మధ్యాహ్నం ఇక్కడే ఎక్కడో తినేసి మళ్ళీ వెళ్ళాలంటే ఈ ఖర్చు ఏదైతే ఉండేదో ట్రాన్స్పోర్టేషన్, ఫుడ్.
లాజిస్టిక్స్.
ఇప్పుడు నేను ఏదైనా కోర్సులో జాయిన్ అవుతుంటే ఇంట్లో డబ్బులు ఇస్తారు, కానీ మరీ ఫుడ్కి లేకుండా అలాంటి కష్టాలు ఏం లేవు. కానీ సినిమాల్లోకి వెళ్తున్నా అంటే మా ఫాదర్ ఇంకా అసలు ఇక్కడి నుంచి వార్ స్టార్ట్ అయిపోయింది ఇంట్లో.
యా.
ఫ్రెండ్ ఇంట్లో పడుకోవడం, ఎప్పుడో మా నాన్న లేనప్పుడు రావడం ఇంటికి, మా నాన్న పడుకున్నాక ఇంటికి రావడం, ఇవి జరుగుతున్నాయి. ఈ టైంలో ఒక డైరెక్టర్ దగ్గర స్టోరీ సిట్టింగ్లో కూర్చున్నా. ఆయన మధ్యాహ్నం అయ్యేసరికి 12:31కి నాకు ఇంకో అబ్బాయి కలిపి 50 రూపీస్ ఇచ్చాడు. అమీర్పేటలో సాయి గణేష్ మెస్ బాగా గుర్తు. ఆ సాయి గణేష్ మెస్కి వెళ్ళి భోంచేయాలి. రోజు ఆఫ్టర్నూన్ సరికి ఆడితో నేను గొడవ పెట్టేసుకునేవాడిని. గొడవ పెట్టుకుని నా 24 రూపీస్ నాకు ఇచ్చేయనేవాడిని. అరే కలిసి తిందాం కదరా, నాకు వద్దు నీతో నేను రాను అని. ఏంటంటే భోజనం మానేసేవాడిని. ఆడితో పాటు వెళ్తే భోజనం చేయాల్సి వస్తుంది.
ఓకే.
ఆ 25లో 20 రూపీస్ దాచుకొని ఒక 5 రూపీస్తో ఏదో బనానానో ఏదో ఆ 20 రూపీస్ నెక్స్ట్ డే రావడానికి ఫెయిర్స్ కింద పెట్టుకునేవాడిని.
కానిచ్చేసి
మళ్ళీ రావాలి సిట్టింగ్కి, ట్రాన్స్పోర్టేషన్కి. అలాగా ఒక ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ అలా స్ట్రగుల్ అయ్యాం. డబ్బులు అడిగితే ఈ మాత్రం వరకు మనకి పంపించేస్తారేమో అని అసలు ఎడతెరిపి లేకుండా ఆల్మోస్ట్ ఒక 3-4 ఇయర్స్ తెలియకుండా అలా గడిచిపోయింది. అంటే ఒక 8-9 స్క్రిప్ట్లకి 1 లైన్ రాసి ఇది రాసి ఇది రాసి అసలు గొడ్డు చాకి అంటారు కదా, అలా చేసాం. మేబీ అది చాలా తర్వాత వెళ్ళిపోయి ఉండొచ్చు.
Yeah yeah.
So one fine day అతను కూడా కొత్త director, I don't want take his name. అతని సినిమా వచ్చింది. సో సినిమా వస్తే మనం ఏంటి 2 ఇయర్స్ ట్రావెల్ అయ్యాం కదా, ఇంకా అమ్మయ్య సినిమా వచ్చేసిన హ్యాపీగా ఆఫీస్కి జనాలు రావడం మొదలెట్టారు, అందరు వస్తున్నారు వెళ్తున్నారు వస్తున్నారు వెళ్తున్నారు. సో డైరెక్షన్ డిపార్ట్మెంట్ వచ్చింది. వాళ్ళతో పాటు మనం జాయిన్ అవుదాం అన్నట్టు చూస్తే అసలు ఎవరు మనం పట్టించుకోవట్లా. వాళ్ళు డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఏమనుకుంటున్నారంటే ఇతను రైటర్ అనుకుంటున్నారు, ఎందుకంటే నేను సిట్టింగ్లో ఉన్నాను కాబట్టి. డైరెక్టర్ ఏం వాళ్ళకి ఏం చెప్పట్లా, ఇతను రైటర్ ఏం చెప్పట్లా. ఇంకా రేపు షూటింగ్ అయినా కూడా ఎవరేం మాట్లాడట్లా. సార్ ఏంటి సార్ అంటే, భలేవుడమ్మా నువ్వు లేకుండా సినిమా ఏంటి, రేపు పొద్దున మార్నింగ్ అన్నపూర్ణ స్టూడియో వచ్చి అక్కడ ఓపెనింగ్ కదా అక్కడ మాట్లాడుకుందాం అన్నారు. ఏలే పాపం సినిమా ఫస్ట్ సినిమా వచ్చింది కదా, ఇంకా మన మీద ఫోకస్ ఎలా పెట్టుకుని కూర్చుంటాడులే అని చెప్పేసి మార్నింగ్ 6:30 కల్లా అన్నపూర్ణ స్టూడియోకి వెళ్తే అప్పుడే మనోళ్ళు పూలు అవి కడుతున్నారు, Cinema opening.
Busy decoration.
First నేనే వెళ్ళా. సో లైఫ్లో డ్రామా ఎలా ఉంటుంది అన్నది ఇది రియాక్షను. నాకు కోడైరెక్టర్ ఒక లిస్ట్ తీసుకొచ్చి, అమ్మ నీ రైటింగ్ బాగుంటుంది కదా డైరెక్టర్ గారు ఫేర్ చేయమన్నారు అన్నాడు. సరే అని చెప్పి నేను ఫేర్ చేస్తున్నాను. పైన బ్యానర్ పేరు, కథ, మాటలు, దర్శకత్వం రాసుకుంటూ డైరెక్షన్ డిపార్ట్మెంట్ అని రాస్తుంటే నా పేరు లేదు.
ఆల్మోస్ట్ 10th class exam పేపర్లో నెంబర్ చూసుకుంటున్నప్పుడు వచ్చేంత టెన్షన్. నెక్స్ట్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ రాస్తున్నప్పుడే చెయ్యి చిన్న ఎక్సైట్మెంట్లో ఉంటుంది.
ఇలా ఇలా
చూస్తుంటే ఎవరో పలానా శ్రీనివాస్, పలానా వాసు, పలానా ఇది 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 చూస్తున్నా పేరు లేదు. రాస్తుంటే పేరు చూసుకోపోయేసరికి టప్ప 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 కళ్ళమ్మ నీళ్లు కారిపోయి పేపర్ మీద పడిపోయింది. ఆ కోడలు వచ్చి ఏ ఏడుస్తున్నావు ఏంటా అని, చ పేపర్ అంతా పాడా, అసలు ఎందుకు ఏడుస్తున్నాడు ఓపెనింగ్ రోజు అని కూడా అడగల.
అది కూడా లేదు.
పేపర్ అంతా పాడించా అని చెప్పి లాక్కెళ్ళిపోయాడు. ఇంకా ఏడుపు వచ్చింది. డైరెక్టర్ దగ్గరికి వెళ్ళి సార్ నా పేరు లేదు అంటే, ఏంటయ్యా ముహూర్తం రోజు ఏంటి నశ ఏంటి అన్నాడు. నాకేం అర్థం కాల. ఇదంతా ట్రావెల్ చేసిన ఇంకో వ్యక్తి ఉన్నాడు, అతను ప్రొడక్షన్లో ఉన్నాడు. అతను బిగినింగ్ నుంచే మాకు చూసేవాడు. అతను వచ్చి లేదమ్మా నేను చెప్పారు, నేను చెప్పలేదు, నా మిస్టేక్, డైరెక్టర్ గారు చెప్పారు నాకు, ఫస్ట్ సినిమా కదా, ఆయనకి ఎవరో ఆబ్లిగేషన్స్ ఉన్నారంట, కొత్తగా ఇద్దరు కొత్తగా వచ్చారు, నన్ను ఇంకో ఫ్రెండ్ ఉన్నాడు నాతో పాటు ఉన్నాడు, అతన్ని కూడా తీశారు, ఈ సినిమాకి మీరు ఉండరు అని చెప్పాడు. అప్పటికి 3 years spend చేశాను నేను.
3 years
పైగా పిచ్చోళ్ళగా ఇంట్లో వాళ్ళందరికీ చెప్పాను, మీరు జోకులు వేస్తున్నారు చూడండి, రేపు పొద్దున అన్నపూర్ణ స్టూడియోకి వెళ్తున్నాను, సినిమా స్టార్ట్ అవుతుంది, మొత్తం అందరికీ ఇంట్లో అంటే ఇంట్లో ఏదో గొప్పగా చెప్పుకోవడం కాకపోయినా నేను నన్ను మీరు ఎదవ అనుకున్నారు కదా, కాదు నాకు ఒక అవకాశం వచ్చింది అని చెప్పే ప్రాసెస్లో ఉన్నా, చెప్పేసుకున్నాను ఆల్రెడీ.
అది ఉంటుంది కదా మనం.
మనోడేమో గ్లాస్ హౌస్లో ఓపెనింగ్, అన్నపూర్ణ గ్లాస్ హౌస్లో లిస్ట్ ఇచ్చేసాను. ఏడుపు ఆగట్లా అసలు, ఏ నెక్స్ట్ ఏం చేయాలో అర్థం కాల. అన్నపూర్ణ స్టూడియో నుంచి బయటకు వచ్చేసి అప్పుడు సిగరెట్లు కాల్చేవాడిని, ఈ విపరీతం స్క్రిప్ట్ టెన్షన్ ఉండేది, సిగరెట్లు కాల్చేవాడిని. వెళ్తున్నా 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 225D bus number బాగా గుర్తు నాకు. ఆ బస్ ఎక్కి లాస్ట్ సీట్లో వెళ్ళి కూర్చున్నా. కూర్చుని ఏడుస్తుంటే కండక్టర్ వచ్చాడు, ఏమైంది బాబు ఏమైంది, ఎవరైనా ఏమైనా హాస్పిటల్ ఇంట్లో ఏం లేదు ఏం లేదు ఏం లేదు అని చెప్పేసి బీహెచ్ఈఎల్ వెళ్ళకుండా పటాన్చెరులో మా ఫ్రెండ్ ఉండేవాడు కళ్యాణ్, ఆడింటికి వెళ్ళి, అరే కళ్యాణ్ ఇక్కడ ఏం వర్కౌట్ అవ్వట్లేదు, న్యూజిలాండ్ వెళ్ళిపోదాం అనుకున్నా అన్న. అనగా వాడికి అర్థమైంది, నాకంటే ఇంటెలిజెంట్ వాడు,
ఏదో ఇక్కడ మెస్అప్ జరిగింది అని.
ఇక్కడ ఏదో పెంట అయిపోయింది వాడికి అర్థమైపోయింది. అరే నువ్వు సినిమా నమ్ముకొని వెళ్తున్నావు, ఒక డైరెక్టర్ కాదు పిచ్చోడా, న్యూజిలాండ్ ఏంటారు, న్యూజిలాండ్ వెళ్ళిపోవడం ఏంటి, ఆ న్యూజిలాండ్ ఏమన్నా గేట్లు ఓపెన్ చేసి రమ్మంటున్నారు ఏంటి ఇప్పుడు నిన్ను, దానికి వీసాలు అయ్యి చాలా ప్రాసెస్ ఉంటుంది, ఇక్కడ కాకపోతే ఇంకోటి ట్రై చేద్దాం కానీ నువ్వు పిచ్చి పిచ్చి డెసిషన్ తీసుకోగాను. సో that's the అంటే 3 years of struggle worst. అంటే ఎలా ఉండేదంటే, ఆ తర్వాత ఏదో సీన్లో డౌట్ వచ్చే డైరెక్టర్కి కాల్ చేసేవాడు, ఒకసారి రేపు రండి కూర్చుందాం అనేవాడు. నేను షూటింగ్కి వచ్చాను డైరెక్ట్గా అనేవాడు. షూటింగ్కి వెళ్ళి డైలాగులు వాళ్ళకి వాళ్ళకి చెప్తుంటే ఏదైనా బెటర్మెంట్ చేస్తుంటే వడ్డే నవీన్ అనుకుంటా హీరో, వడ్డే నవీన్ గారు. సో వాళ్ళ స్టాఫ్ వాళ్ళందరూ కొంచెం నన్ను ఎంకరేజ్ చేసేవాళ్ళు, ఏ హీరో గారు రమ్మంటారు సార్ డైలాగ్ చూడు అది అని చెప్తుంటే మన పర్లేదే పేరు వేసినా వేయకపోయినా పిలుస్తున్నారు నన్ను అని.
ఓ
ఆ చిన్న ఆ ప్రాసెస్లో ఏమైందంటే బీహెచ్ఎల్కి ట్రాన్స్పోర్ట్ అంటే నేనని కాదు, ఎంత పెద్ద అసిస్టెంట్ డైరెక్టర్ ఉన్నా బీహెచ్ఈఎల్ ట్రాన్స్పోర్ట్ ఇవ్వరు, ఫార్ అవే కొంతవరకే ట్రాన్స్పోర్ట్ ఇచ్చేవాళ్ళు కంపెనీ వాళ్ళు.
ఓకే
సో రేపు పొద్దున ఇంపార్టెన్స్ ఉంది, హీరో గారు నేను రమ్మంటున్నారు, నువ్వు డైలాగ్ చదివించాలంటే అంటే సరే సార్ వస్తున్నాను. డైరెక్టర్ గారు కూడా హ్యాపీ, సెట్ అయిపోయాడు ఏదో పని చేసుకున్నాడు. నైట్ 2 o'clock వరకు షూటింగ్ చేసాము, మార్నింగ్ 7 o'clock shooting. మళ్ళీ సారథి స్టూడియో దగ్గర వదిలేశారు. సో సారథి స్టూడియో దగ్గర దిగిపోయేసరికి నైట్ 2:30 అయింది, లాస్ట్ బస్ కూడా వెళ్ళిపోయింది. ఎలా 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 అనుకుంటే కృష్ణానగర్లో మధు అనే ఫ్రెండ్ ఉండేవాడు, అక్కడ పడుకొని పొద్దున్న వెళ్దాంలే అని ఆడికి వెళ్ళి డోర్ కొట్టేసరికి పాపం ఆడి సింగిల్ బెడ్రూమ్. ఆ డోర్ ఓపెన్ చేసి అరే ఏంట్రా వెళ్ళదా బిహెచ్ఎల్కి, కాదురా బస్సు లాస్ట్ బస్సు మిస్ అయిపోయింది, అరే సారీ రా సిస్టర్ వాళ్ళు అందరూ వచ్చారు అన్నాడు. అమ్మా సినిమా కష్టాలు డియ్యా, మీరు నమ్మరు. చర్మాస్ ఉంటుంది అమీర్పేటలో, చర్మాస్ పక్కన మా బస్ స్టాప్, చర్మాస్ ముందే ఉంటుంది బస్ స్టాప్.
ఓకే.
సో అప్పటికి షాపు ఆ రోజు అమ్మిన స్టాక్ అంతా తీసేసి ఆ కాటన్ బాక్స్ అన్ని బయటపడేశారు.
ఓకే.
సో ఆ కాటన్ బాక్సులు తీసుకొని ఆ బస్ స్టాప్లో వేసుకొని 3:30 to ఒక 5:30 6 వరకు
గూస్ బంప్స్
అక్కడ పడుకున్నా. మరీ బస్ స్టాప్లో పెరిగినా కాదు, బట్ ఆ రోజు ఒక రోజు లిటరల్గా బస్ స్టాప్లో పడుకున్నా. ఆ రోజు పడుకొని 6 o'clock మళ్ళీ ఫ్రెండ్ రూమ్కి వెళ్ళేసరికి రారా రెడీ అయిపోయి ఇంకెవరు లేవలేదు మా ఇంట్లో, నువ్వు త్వరగా స్నానం చేసి రెడీ అయిపోతే మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి ఆడి కార్ వస్తే ఆడితో పాటు మళ్ళీ షూటింగ్కి వెళ్ళా. ఆ సినిమాకి నా పేరే ఇలా. సో చాలాసార్లు అంటే ఎలా ఉండేదంటే, అమ్మా ఈ సినిమా రిలీజ్ అవుతుంది, మనం పని చేసాము కానీ పేరు ఉండదు, డబ్బులు లేవు, డబ్బులు ఇంకా జీరో, అసలు పేరే ఇంకా డబ్బులు లేవు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.